తిరుక్కడయూర్ అభిరామి. తిరుక్కడయూర్ అనే పట్టణంలో అమృత ఘటేశ్వర్ కోవెల ఉంది. అమృత ఘటేశ్వర్ అనే కోవెల ఉంది. ఈ తిరుక్కడయూర్ Tamilnadu రాష్ట్రంలోని నాగపట్నం జిల్లాలో ఉంది. ఈ తిరుక్కడయూరు మైలదుత్తురై నుంచి పోరయూరు వెళ్ళే దారిలో మైలదుత్తురైకి 22 కిలోమీటర్ల దూరం, పోరయూరు నుంచి 8 కిలోమీటర్ల దూరంలో ఉంది. తిరుక్కడయూరు కుంభకోణం దగ్గరలోనే ఉంది. అక్కడ విశేషం ఏంటంటే షష్ఠి పూర్తి మహోత్సవాలు జరుపుకుంటారు. షష్ఠి పూర్తి మహోత్సవాలు అంటే 60 సంవత్సరముల నిండిన రోజున అక్కడ పూజ చేయించుకుంటారు. విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి. రోజు అనేకం జరుగుతాయి. అక్కడ స్థల పురాణం ప్రకారం ముందు 60వ రోజు పెళ్ళి ఇక్కడ చేయించుకునేవారు. తర్వాత తర్వాత ఈ కోవెలలో షష్ట్యాబ్ది పూర్తి అంటే 60 సంవత్సరముల నిండిన తర్వాత చేసుకునే పూజ షష్ఠి పూర్తి. భీమార్థ శాంతి అంటే 70 సంవత్సరాలు నిండిన తర్వాత చేసుకునే పూజ. శతాభిషేకం అంటే 80 సంవత్సరములు నిండిన తర్వాత చేసుకునే పూజ చేయించుకుంటారు. ఈ తిరుక్కడయూరు కుంభకోణం దగ్గరలో ఉంది కదండి. ఈ అమృత ఘటేశ్వర కోవెలలో ఈ పైన తెలిపిన పూజలన్నీ చేయించుకుంటారు. అక్కడ కోవెలలో విశేషం ప్రతిరోజు ఇక్కడ 50 నుంచి 60 ఇలాంటి పూజలు జరుగుతూ ఉంటాయి. కోవెల ముఖ్య ద్వారంలో ప్రవేశించగానే రెండు వైపులా పెద్ద పెద్ద మంటపాలు, అవి దాటిన తర్వాత గర్భగుడి ద్వారం, ద్వారం దాటగానే పెద్ద ప్రాంగణం, ఆ ప్రాంగణంలో చిన్న చిన్న మంటపాలు వేసి షష్ఠి పూర్తి మొదలగు పూజలు నిర్వహిస్తూ ఉంటారు. చిన్న చిన్న మంటపాలు వేసి. ఈ కోవెలలో మూల విరాట్టు ఈశ్వరుడు అమృత ఘటేశ్వరుడు అనే పేరుతో పూజింపబడుతున్నాడు. పాలసముద్రాన్ని మధించేటప్పుడు దేవతలు వినాయకుడిని పూజింపలేదని అలిగిన వినాయకుడు పాలసముద్రంలోంచి అమృతం ఉద్భవించగానే అమృతాన్ని దొంగిలించి ఇప్పుడు మూల విరాట్టు ఉన్న చోట దాచుతాడు. అందువలన అక్కడి విఘ్నేశ్వరుడికి తిరుట్టు పెళ్ళియార్ అనే పేరు ఉంది. తిరుట్టు అంటే దొంగతనం చేసిన అని అర్థం.
ఆ సమయంలోనే ఆయన అక్కడ ఒక శివలింగం ప్రతిష్ఠ చేసి తల్లిదండ్రులకు అంకితం చేసి దాని మీద కాస్త అమృతం పోస్తాడు. అందువలన ఆ శివలింగానికి గొప్ప శక్తి ఉంది అక్కడ. పాలసముద్రం మధించేటప్పుడు విఘ్నేశ్వరుని పూజింపకపోతే ఆయన కోపంతో అమృతాన్ని దొంగిలించి ఇప్పుడు మూల విరాట్ ఉన్న చోట అలిగిన వినాయకుడు పాలసముద్రంలోంచి అమృతం ఉద్భవించగానే అమృతాన్ని దొంగిలించి ఇప్పుడు మూల విరాట్ ఉన్న చోట దాచాడు. అందువలన అక్కడి విఘ్నేశ్వరుడికి తిరుట్టు పెళ్ళియార్ అనే పేరు. తిరుట్టు అంటే దొంగతనం చేసిన అని అర్థం. ఆ సమయంలో ఆయన అక్కడ ఒక శివలింగం ప్రతిష్ఠ చేసి తల్లిదండ్రులకు అంకితం చేసి దాని మీద కాస్త అమృతం పోస్తాడు. అందువలన ఆ శివలింగానికి గొప్ప శక్తి ఉంది. అక్కడ శివలింగాన్ని భక్తి ప్రపత్తులతో సేవిస్తే ఆ శివుడు ఎక్కువ ఆయుర్దాయం ప్రసాదిస్తాడు. అందువలన అక్కడ వెలిసిన శివునికి అమృత ఘటేశ్వరుడని పేరు. దేవతలు తమ తప్పు తెలుసుకొని వినాయకుడికి పూజలు చేసి కుడుములు నివేదించగా సంతుష్టుడైన వినాయకుడు అమృతాన్ని దేవతలకు తిరిగి ఇచ్చేస్తాడు. అందుకే కుడివైపున ఉన్న చిన్న కోవెలలో ఉన్న వినాయకుడిని కల్ల వినయాకర్ అంటే దొంగ వినాయకుడు అని పిలుస్తారు. ఆ అమృత భాండం పెట్టిన చోట శివుడు స్వయంభువుగా లింగాకారంలో ఉద్భవించాడు. అందుకే ఇక్కడ ఈశ్వరుని అమృత ఘటేశ్వరుడు అని పిలుస్తారు. అదే ప్రాంగణంలో ఎడమవైపున మార్కండేయుడు శివుని పాదాలని చుట్టుకొని ఉండగా శివుడు యముడిని సంహరిస్తున్న విగ్రహం ఉంటుంది. ఎడమవైపున మార్కండేయుడు శివుని పాదాలను చుట్టుకొని ఉండగా శివుడు యముడిని సంహరిస్తున్న విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహానికి ఎదురుగా బాలయముడి విగ్రహం ఉంటుంది. ఈ విగ్రహాల వెనుకున్న కథ ఇలా చెప్తారు. మృకండు అనే మహర్షి అతని భార్య మరుద్వతి సంతతి కొరకై పరమశివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికై కఠోర తపస్సును ఆచరిస్తారు. వారి తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమై వారి కోరిక తెలుసుకొని దీర్ఘాయుష్యు గల 100 మంది కుపుత్రులు కావాలా, ఆయుష్యు లేని ఒక సుపుత్రుడు కావాలా అని అడగగా మృకండు ముని ఆయుష్యు లేని ఒక సుపుత్రుడిని ఇవ్వమని కోరుతాడు. 100 మంది కుపుత్రులు ఎందుకు? శివుడు అలానే వరమిచ్చి అంతర్ధానమవుతాడు. కాలక్రమంలో మరుద్వతి నెల తప్పి నెలబాలుని వలె ప్రకాశిస్తున్న కుమారునికి జన్మనిస్తుంది. ఆ కుమారునికి మార్కండేయుడు అని నామకరణం గావించి అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటారు. ఆ బాలుడు దినదిన ప్రవర్ధాభివృద్ధి చెందుతూ సకల విద్యాపారంగతుడైన తల్లిదండ్రులకు పేరు తెస్తాడు.
అందరూ అంతటి సుపుత్రుడికి జన్మనిచ్చినందుకు మృకండుని మునిగిని అతని భార్య మరుద్వతిని కొనియాడుతారు. 16 ఏళ్ళు వయసు రావడవగానే మృకండు ముని అతనికి గల మృత్యువు గురించి చెప్తాడు. అది విని మార్కండేయుడు తన మిగిలిన జీవితం శివధ్యానంలో గడపాలని నిర్ణయించుకొని తపస్సు చేయుటకు అనువైన ప్రదేశం కొరకు వెతుకుతూ స్వయంభూగా వెలసిన అమృత ఘటేశ్వరుని అనునిత్యం పూజించాలని నిర్ణయించుకుంటాడు మార్కండేయుడు. నిత్యం కావేరీ నదిలో స్నానమాచరించి అమృత ఘటేశ్వరుని సేవించుకుంటూ ఉంటాడు. మొదటిసారి మహామృత్యుంజయ మంత్రం మార్కండేయుని ద్వారా ఈ ప్రదేశంలో ఉద్భవించబడిందని అంటారు. నిత్యము కావేరీ నదిలో స్నానమాచరించి అమృత ఘటేశ్వరుణ్ణి సేవించుకుంటున్నాడు మార్కండేయుడు. కాలాంతరాన మార్కండేయుని ఆయుష్షు తీరి అతనిని తీసుకొని పోవుటకు యముడు పాశాన్ని తీసుకొని మార్కండేయుని వద్దకు వస్తాడు. అది చూచి మార్కండేయుడు శివలింగాన్ని ఆలింగనం చేసుకుంటాడు. యముడు మార్కండేయునికై వేసిన పాశం శివలింగం పైన పడుతుంది. దానికి క్రోధించిన శివుడు తన త్రిశూలంతో యముడిని వధించుతాడు. యముని మరణంతో ముల్లోకాలు అల్లకల్లోలాలవుతాయి. దేవతలు శివుణ్ణి ప్రార్థించి యముని తిరిగి పునర్జీవితుణ్ణి చేయమని ప్రార్థిస్తారు. శివుడు దేవతలు కోరికని మన్నించి యముణ్ణి పునర్జీవితుణ్ణి గావిస్తాడు. యముడు మార్కండేయుని చిరాయువుగా ఆశీర్వదిస్తాడు. అందుకు ఈ కోవెలని యముని మరణస్థలము మరియు యముని జన్మస్థలంగా వ్యవహరిస్తారు. మార్కండేయుడు చిరంజీవిగా వరం పొందిన ప్రదేశం కాబట్టి ఇక్కడ ఆయుష్ హోమం చేయించుకుంటే అకాల మృత్యు దోషం పోతుందని భక్తుల నమ్మకం. అయితే ఈ పూజాది కార్యక్రమాలు ఎలా చేయించుకోవాలి అంటే, ముందుగా మనం ముహూర్తం నిర్ణయించుకొని ఆ రోజుకి కోవెలలో పూజకి స్థలం అద్దెకి తీసుకొని ఆ స్థలం అమృతఘటేశ్వరునికి ఎదురుగా కానీ లేక బయట మండపంలోన అనే దాన్ని బయట బట్టి లోపల చేయించుకోవాలా బయట చేయించుకోవాలా అనేది కోవెల యాజమాన్యానికి అద్దె చెల్లించవలసి ఉంటుంది. తీసుకున్న స్థలాన్ని బట్టి అద్దె రుసుము ఉంటుంది. 4 జాతుల వారు ఈ హోమం చేయించుకోవచ్చు. హోమం జరిపి వేద పండితులని మనం కుదుర్చుకోవాలి. జరిపే హోమ పండితులని. ఈ పండితులు బ్రాహ్మణులకు 2 రోజుల క్రతువును, మిగతా వారికి ఒక్కరోజు క్రతువును జరుపుతారు. కోవెలలోని స్థలం అద్దెకి తీసుకోవాలన్నా పండితులను బుక్ చేసుకోవాలన్నా పైన ఆన్లైన్లో చేయవచ్చు.
Tamilnadu కోవెలలో కనిపించే మరో ప్రత్యేకత ఏమిటంటే, కోవెలకి ప్రదక్షిణం చేసేటప్పుడు ముఖ్య మందిరానికి ఆనుకొని ఉన్న గోడలకి నాలుగు వైపులా ముందు దక్షిణామూర్తి, లింగోద్భవం, దుర్గాదేవి ఉంటాయి. దుర్గాదేవికి ఎదురుగా చిన్న మందిరంలో నందీశ్వరుడు ఉంటాడు. భక్తుల కోరికలు నందీశ్వరునికి విన్నవించుకుంటే అతడు స్వామికి వారికి చెప్పి మన కోరికలు తీర్చమని చెప్తాడట. అదే అమ్మవారి కోవెలకైతే నందికేశ్వరికి కోరికలు విన్నవించుకోవాలిట. దుర్గాదేవిని దర్శనం చేసుకోవాలంటే ముందుగా నందికేశ్వరిని దర్శించి కోరికలు విన్నవించుకోవచ్చు. గర్భగుడిలోంచి బయటకు వచ్చాక ఎడమవైపు అమ్మవారి కోవెల ఉంటుంది. అక్కడ అమ్మవారిని అభిరామి అంటారు. తమిళంలో అక్షరాలకి ఒత్తులు ఉండవు. అభిరామి అని ఒత్తు లేకుండానే పలుకుతారు అక్కడ. అభిరామ భట్టారకుడు అనే మహాభక్తునిచే స్తుతింపబడింది కాబట్టి ఇక్కడ పార్వతీదేవిని అభిరామి అని అంటారు. అభిరామ భట్టారకుడు అనే మహాభక్తునిచే స్తుతింపబడింది కాబట్టి అక్కడ పార్వతీదేవిని అభిరామి అంటారు. ఆ కథ ఇలా చెప్తారు. ఒకనాడు పార్వతీదేవి యొక్క పరమభక్తుడైన అభిరామ భట్టారకుడు, పూర్వనామం సుబ్రహ్మణ్యన్, పార్వతీదేవి ధ్యానంలో ఉండి ఆ దేశాన్ని పాలించే మహారాజు రాకని కూడా పట్టించుకోలేదు. అందుకు ఆగ్రహించిన మహారాజు అభిరామ భట్టారకుని ఆ రోజు తిథి ఏమని అడగగా, అమ్మవారి ధ్యానంలో ఉన్న అభిరాముడు ఆ రోజు అమావాస్య తిథిగా పౌర్ణమి అని చెప్తాడు. అమావాస్య తిథి కాగా పౌర్ణమి అని చెప్తాడుట. దానికి ఆగ్రహించిన రాజు అభిరామునికి సశరీర అగ్ని ప్రవేశ దండన విధిస్తారు. ఆ శిక్షలో భాగంగా చెక్కలతో బల్లపైన కట్టిన చెక్క స్తంభానికి అభిరాముణ్ణి కట్టి క్రింద ప్రజ్వలిస్తున్న మంటలో మెల్లమెల్లగా చెక్క బల్ల కిందకి దింపుతూ ఉంటారు. ఈ లోకంలోకి వచ్చిన అభిరామ భట్టారకుడు ఆ అమ్మవారిని ప్రాణభిక్ష పెట్టమని వేడుకుంటూ అమ్మవారిని స్తుతిస్తూ పాడుతూ ఉంటాడు. ఈ స్తోత్రంలో ప్రత్యేకత ఏమిటంటే మొదటి నామం యొక్క అంత్య అక్షరంతో తరువాత నామం మొదలవుతుంది. అలా ఆశువుగా గానం చేస్తూ ఉంటాడు. అభిరామ భట్టారకుడు 70వ నామం చదువుతూ ఉండగా అమ్మవారు తన కర్ణాభరణాన్ని ఆకాశంలోకి విసురుతుంది. ఆ కర్ణాభరణం అమావాస్య ఆకాశంలో పూర్ణచంద్రునిలా కాంతిని ఇస్తుంది. అది చూసి మహారాజు అభిరామ భట్టారకుని క్షమించమని వేడుకొని అప్పటి నుండి అమ్మవారి పేరు అభిరామిగా మార్చి అమ్మవారి సేవ చేసుకుని కాలాంతరాన శివ సాన్నిధ్యం చెందుతాడు.
ఆ అమ్మవారు ఏం చేసిందట, అమ్మవారు తన కర్ణాభరణాన్ని ఆకాశంలోకి విసురుతుంది. ఆ కర్ణాభరణ కాంతులు అమావాస్య ఆకాశంలో పూర్ణచంద్రునిలా కాంతిని ఇస్తుందిట ఆమె యొక్క కర్ణాభరణాలు. తాటంక యుగళీభూత తపనోడుప మండల కదా ఆవిడ. అభిరామ భట్టారకుడు కూడా అమ్మవారి ధ్యానం చేసుకుంటూ కాలాంతరాన అమ్మవారిలో ఐక్యం చెందుతాడు. ఇక్కడికి రైలు మార్గం ద్వారా చేరుకోవాలంటే ఇక్కడికి దగ్గరగా ఉన్న రైల్వే స్టేషను తిరుక్కడయూరుకి 22 కిలోమీటర్లు దూరంలో ఉన్న మైలదుత్తురై ఆ స్టేషను. కుంభకోణం నుంచి, చిదంబరం నుంచి బస్సుల సౌలభ్యం కూడా ఉంది. తిరుక్కడయూరులో భోజనం, వసతి సౌకర్యాలు ఉన్నాయి. ఈ దేవాలయం 11వ శతాబ్దంలో కులోత్తుంగ చోళుడు కట్టించిన ఈ రోజుకి చెక్కు చెదరకుండా అద్భుతంగా ఉంది. ఆ వాతావరణం అది చూస్తూ ఉంటే ఎంతో గొప్పగా ఉంటుంది. మహాపురుషులు తిరుజ్ఞాన సంబంధరు, మాణిక్య వాచకరు ఈ పుణ్యక్షేత్రంలో శివుణ్ణి, అభిరామి అమ్మవారిని సేవించి తరించిన వారి. తిరుజ్ఞాన సంబంధరు కథలు మనం చెప్పుకున్నాము చాలా. అలాంటి పుణ్యక్షేత్రంలో అమ్మవారిని సేవించిన వారే వారందరూ. షష్ఠి పూర్తి ఉత్సవం చేసుకోవాలంటే అంతకన్నా ప్రశస్తమైన చోటు ఉండదు. ఊరు చిన్నదే అయినా అన్ని వసతులు ఉన్నాయి. అన్నిటికీ మించి అద్భుతమైన ఇడ్లీ సాంబార్ దొరికే చోటు. ఇవి తిరుక్కడయూరులోని అమృతఘటేశ్వర్ కోవెల విశేషాలు. అభిరామీదేవి అమృత ఘటేశ్వర్ యొక్క తిరుక్కడయూరు అభిరామి కథని మనం ఇప్పుడు చెప్పుకున్నాము. ఆ అమ్మవారి కటాక్షాలు అందరికీ ఉండాలి. ధన్యవాదములు. స్వస్తి.